పెంపుడు కుక్క కోసం ఇద్దరు యువకులు ఘర్షణ పడి పోలీస్ స్టేషన్ మెట్లెక్కిన విచిత్ర సంఘటన మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలంలో జరిగింది. ఆ ఇద్దరు ఆ కుక్క తనదంటే తనదని వాగ్వాదానికి దిగటంతో పోలీసులు తలలు పట్టుకున్నారు. విధిలేని పరిస్థితుల్లో ఆ మూగ జీవిని డాగ్ ఫామ్కు పంపారు. నెల్లికుదురు మండలం మదనతుర్తి గ్రామానికి చెందిన సారయ్య అనే వ్యక్తికి చెందిన పెంపుడు కుక్క 8 నెలల క్రితం మిస్ అయింది. అల్లారుముద్దుగా పెంచుకున్న ఆ కుక్క కోసం కుటుంబ సభ్యులంతా గాలించారు. కానీ ఎక్కడా ఆ కుక్క ఆచూకీ లభించలేదు. అదే మండల కేంద్రంలో నివాసం ఉంటున్న వెంకటేష్ అనే వ్యక్తి వద్ద సేమ్ అచ్చం తనలాంటి పెంపుడు కుక్కే సారయ్యకు కనిపించింది. ఆ పెంపుడు కుక్క కూడా సారయ్యను చూడగానే పరిగెత్తుకుంటూ అతని వద్దకొచ్చింది. ఆ కుక్క తన పెంపుడు కుక్క అని భావించిన సారయ్య తన వెంట తీసుకెళ్లాడు. విషయం తెలుసుకున్న వెంకటేష్ సారయ్య ఇంటికి వెళ్లాడు. తన స్నేహితుడు తనకు పెంచుకోమనిచ్చిన కుక్కను నువ్వెలా తీసుకెళ్తావంటూ గొడవపడ్డాడు. ఆ కుక్క తనదంటే తనదంటూ ఇద్దరూ గొడవపడ్డారు. ఈ క్రమంలోనే ఇద్దరూ నెల్లికుదురు పోలీస్ స్టేషన్లో పరస్పర ఫిర్యాదు చేసుకున్నారు. ఎవరికి వారు తనదే అని పోలీసుల ముందు వాగ్వాదానికి దిగారు. ఈ క్రమంలో ఎటూ తేల్చుకోలేకపోయిన పోలీసులు ఆ కుక్కను మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని డాగ్ ఫామ్కు తరలించారు. ఆ కుక్క ఎవరిదో తెలిసేందుకు విచారణ జరుపుతున్నారు.